Audio Jungle.
Hello brother.
ఆ పక్కెళ్ళినా.
ఒక నిమిషం అట్లే ఉండు.
అన్నా.
మరియు నా దళిత మిత్రులందరికీ ఉద్యమ నమస్కారంతో జై భీమ్ తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్ళపాక వినోద్ కుమార్, రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు కడప పట్టణమునందు ఆర్బీఐ గెస్ట్ హౌస్కి వచ్చినటువంటి పెద్దపూడి విజయ్ కుమార్ అన్నగారికి, ఎస్సీ మాల కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి విజయ్ కుమార్ అన్నగారికి మొదటిగా స్వాగతం పలుకుతున్నాము. రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో అన్నను కలవడం జరిగింది. అయితే అన్నగారికి మేము రెండు విన్నపాలు ఇచ్చాము, రెండు పిటిషన్స్. ఏమిటంటే, మొదటగా వచ్చేసి ఎస్సీ లోన్లు అనేవి వితౌట్ బ్యాంక్ లింక్ ద్వారా ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్క దళితునికి అందాలన్నది మా మొదటి డిమాండ్. ఎందుకంటే బ్యాంకు లింక్ పెట్టడం ద్వారా బ్యాంకు మేనేజర్లు దళితులకు సహకరించకుండా ఈ లోన్లన్నీ పక్కదారి పడుతున్నాయి. కావున మేము విజయ్ కుమార్ అన్నకు మరియు జనసేన పార్టీ అన్నగారులకు మా రాష్ట్ర మాల తరపున తెలుపుకుంటున్నాము. ఎస్సీ లోన్లన్నీ ఏకైకంగా డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్లోనే ఈడీ గారి ఆధ్వర్యంలో జరిపి డైరెక్ట్ ఎస్సీలకే ఇవ్వాలని మొదటగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా అన్న జనసేన పార్టీ నుంచి వచ్చారు కాబట్టి అందులో పార్టీ చాలా ఇప్పుడు చురుగ్గా పనిచేస్తుంది కాబట్టి రాష్ట్ర మాల తరపున మరొక విన్నపం ఇస్తున్నాము. ఏంటంటే రాష్ట్రంలో ప్రతి ఒక్క పోలీస్ ఉన్నతాధికారులు మేము ప్రశ్నిస్తున్నాము. పోలీస్ స్టేషన్లోకి రాజకీయ నాయకులు వస్తే విలువ ప్రజా సంఘ నాయకులు వస్తుంటే ఇవ్వట్లేదు. దయచేసి గమనించండి. రాజకీయ నాయకులు 5 సంవత్సరాలు ఉంటారు, చేసుకుంటారు, పోతారు, వారి స్వలాభం కోసం ఉంటారు. కానీ ప్రజా సంఘ నాయకులు వారి జీవితాలను కూడా ప్రజల కోసం అర్పిస్తూ మేమేమి పోలీస్ స్టేషన్లకు మా సొంత ప్రయోజనాల కోసం పోయిన దాఖలాలు ఎక్కడా లేవు. దయచేసి ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నత అధికారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దళిత నాయకులు ఎవరైనా సరే పోలీస్ స్టేషన్కి వస్తే వారికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇవ్వాలి. లేదంటే పోలీసు వారికి విజ్ఞప్తి మరియు హెచ్చరికలు రెండు చేస్తున్నాము. దళితులందరం కలిసి మీ పైన పెద్ద ఎత్తున మేము ధర్నాలు చేసే క్రమంలో కూడా మేము ఆలోచిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నేను మీ వినోద్ కుమార్. జై భీమ్.
తరపున ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైనటువంటి విజయ్ కుమార్ గారు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల పర్యటనలో భాగంగా కడపకి వచ్చినారు. ఆయనని జనసేన పార్టీ తరపున మేము ఆయన కలిసి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఆయన గౌరవించడం కూడా జరిగింది. మరి సామాన్యుల కోసం పార్టీ పెట్టినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనతి కాలంలోనే పార్టీకి పనిచేసిన, సామాన్యుల కోసం పనిచేసినటువంటి పార్టీలో విజయ్ కుమార్ గారికి సముచిత స్థానం కల్పించడం ఇది ఒక నిదర్శనం. అంటే అన్ని కులాలను కలుపుకుపోయే విధానం, మరి జాతీయ భావం కలిగినటువంటి సిద్ధాంతాలతో, స్పష్టమైన ప్రస్ఫుటమైన సిద్ధాంతాలతో జనసేన పార్టీని స్థాపించి మరి ప్రభుత్వ భాగస్వామ్యంలో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఒక రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర చైర్మన్ పదవి ఇచ్చి ఆయన గౌరవించిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి విజయ్ కుమార్ గారు కూడా జనసేన పార్టీకి ఎంతో సేవలు అందించి ఈరోజు ప్రభుత్వ భాగస్వామ్యంలో ఆయన భాగస్వామ్యం అయ్యి ఈరోజు ఒక అధికారికంగా కడపకి రావడం నిజంగా సంతోషంగా ఉంది. అందరూ కూడా జనసేన పార్టీలో అన్ని కులాలను అన్ని మతాలను భావించే పార్టీగా అభినందించి సహకరించి అండదండగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఎప్పుడూ లేనటువంటి బ్రిటిష్ పాలన తర్వాత భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అన్ని కులాలను సమానంగా సగౌరవంగా చూసే పార్టీ ఏకైక జనసేన పార్టీ. దాని నిదర్శనం విజయ్ కుమార్ గారికి ఈరోజు రాష్ట్రంలో చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. మున్ముందు కూడా అందరికీ సమానత్వం, సమాజం ఏర్పడాలంటే జనసేన పార్టీ ప్రయాణమే మనందరికీ కూడా దిశానిర్దేశం కాబోతా ఉంది. అందరూ కూడా జనసేన పార్టీకి అండగా ఉండి మున్ముందు మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు బాగుపరుచుకునేదానికి సహకరించాలని కోరుకుంటా తెలియజేస్తాను. జై.